ఇదే కొప్పుకొండ గ్రామంలో ఉన్న చెరువు, ఊరికి పై ఎత్తున ఉంటుంది. ఈ మెంతా తుఫాన్ కారణంగా వర్ష ప్రభావంతో నీటి ప్రవాహం పెరిగి చెరువుకి గ్రామంలోకి కట్టల నుండి ప్రవహిస్తుంది. ఈ ప్రవాహం వల్ల కొన్ని కొన్ని గుంతలో ఉన్న ఇల్లులు ఇళ్ళల్లోకి నీరు చేరి బాగా ఇబ్బందులు పడుతున్న కొప్పుకొండ గ్రామ ప్రజలు. ఈ విధంగా గ్రామంలోకి వెళ్తున్నాయి. ఈ సీసీ రోడ్డు ద్వారా భారీగా గ్రామంలోకి వెళ్ళిపోతున్నాయి. ఇదే మనం చూస్తున్న గెట్టు.